హలో అండి, చందమామలోని ఒక మంచి విక్రమ బేతాళ కథ. ఈ కథలోని బేతాళుడు అడిగే సందేహానికి సమాధానం మనం ఊహించని విధంగా ఉంటుంది. అయితే ఎంతో చక్కగా ఆలోచింపచేసే విధంగా ఉంటుంది. కథలోకి వెళదాం. పూర్వం కళింగ దేశంలో మహావీరుడు అనే యువకుడు ఉండేవాడు. పేరుకు తగినట్టే మహావీరుడు గొప్ప వీరుడు. ఇతడు చిన్నప్పుడే యక్షుల నుండి ఒక అదృశ్య మూలికను సంపాదిస్తాడు. ఆ మూలికను తలపైన పెట్టుకుంటే అతడు అదృశ్యమయ్యి ఎవరికీ కనిపించేవాడు కాదు. ఆ మూలిక సహాయంతో చిన్నప్పటి నుంచి ఎంతోమంది రాక్షసులను సంహరించాడు. అలా మహావీరుడి పేరు ప్రతిష్టలు నలుమూలలా విస్తరించాయి. యుక్త వయసుకు వచ్చిన మహావీరుడు పెళ్లాడాలని నిర్ణయించుకుంటాడు. అతడికి అంగదేశపు రాజైన కీర్తిసింహుడి చెల్లెలైన సులోచన గురించి తెలుస్తుంది. ఆమె సౌందర్యం గురించి విన్న మహావీరుడు ఆమెను పెళ్లాడాలని నిర్ణయించుకుంటాడు. వెంటనే అతడు అంగదేశానికి బయలుదేరి వెళతాడు. అంగదేశపు రాజు కీర్తిసింహుడు అదివరకే మహావీరుడి కీర్తి ప్రతిష్టలు విని ఉండడం వల్ల అతడిని ఎంతో అభిమానంగా ఆహ్వానించి ఎంతకాలమైనా తమ రాజధానిలో ఉండమని అంటాడు. మహావీరుడు కూడా సంతోషంగా ఒప్పుకుంటాడు. సులోచన తాను విన్నదానికంటే కూడా గొప్ప సౌందర్యవతి. ఆమెను చూశాక ఎలాగైనా సరే తననే పెళ్లాడాలని బలంగా నిర్ణయించుకుంటాడు. మహావీరుడు అంగరాజ్యంలోని ఒక ఏడాది కాలం పాటు ఉండిపోతాడు. ఈ సమయంలోనే కీర్తిసింహుడికి మహావీరుడికి మంచి స్నేహం ఏర్పడుతుంది. అయితే మహావీరుడు మాత్రం తాను తన చెల్లిని పెళ్లాడాలని అనుకుంటున్నానని ఎప్పుడూ తన కోరికను కీర్తిసింహుడికి చెప్పలేదు. ఒకరోజు కీర్తిసింహుడే మహావీరుడితో, మిత్రమా, లక్ష్మీపురాన్ని వైశాలి అనే రాణి పరిపాలిస్తోంది. ఆమెను పెళ్లాడాలని ఎంతోమంది రాకుమారులు సిద్ధంగా ఉన్నారు. అయితే వైశాలి తనతో ఎవరైతే సమానంగా బాణం వేయగలరో, గదాయుద్ధంలో తనను ఓడించగలరో అతడిని మాత్రమే పెళ్లి చేసుకుంటానని భీష్మించుకుని కూర్చుంది. యుద్ధానికి వెళ్లిన వారు ఎవరైనా ఓడిపోతే శిరచ్ఛేదం చేయిస్తుంది. ఎందరో వీరులు ఆమెతో పోటీ చేసి ప్రాణాలను పోగొట్టుకున్నారు. ఆమెను తప్ప వేరొకరిని పెళ్లాడటం నాకిష్టం లేదు. కానీ ఆమెతో యుద్ధానికి దిగానంటే తప్పకుండా ఓడిపోతానని నాకు తెలుసు. ఎందుకంటే ఇదివరకే నాకన్నా బలవంతులను ఆమె ఓడించి తలలు తీయించింది. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో, తనని ఎలా పెళ్లాడాలో నాకు తెలియటం లేదు అని అంటాడు. ఇది విన్న మహావీరుడు, మిత్రమా, నువ్వు వైశాలిని ఓడించి పెళ్లి చేసుకోవడానికి నేను నీకు సహాయపడతాను. అయితే నువ్వు నీ చెల్లెలైన సులోచనను నాకిచ్చి పెళ్లి చెయ్యాలి అని అంటాడు. దానికి కీర్తిసింహుడు, నా చెల్లెలను నీకిచ్చి పెళ్లాడటానికి నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. కానీ వైశాలిని నేను ఓడించడానికి నువ్వెలా సహాయపడగలవో నాకు అర్థం కావడం లేదు అని అంటాడు. అప్పుడు మహావీరుడు, తన వద్ద ఉన్న అదృశ్య గుళిక గురించి చెప్పి, దాని సహాయంతో నేను ఎవరికీ కనిపించకుండా నీకు బలాన్ని అరువు ఇవ్వగలను అని అంటాడు. ఇది విన్న కీర్తిసింహుడికి వైశాలి తన భార్య అవుతుంది అన్న ఆశ కలుగుతుంది. అతడు మహావీరుడితో ముందు ఏం చెయ్యాలి అన్న విషయాన్ని గురించి చర్చిస్తాడు. మహావీరుడు కీర్తిసింహుడితో, ముందుగా కొంతమంది సామంతులను తీసుకుని నువ్వు లక్ష్మీపురానికి బయలుదేరు, నేను కూడా మీతో పాటు వస్తాను. అక్కడ వాళ్లతో నేను కూడా సామంతరాజునే అని పరిచయం చెయ్యి. తరువాత ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా ఉంటుంది అని చెబుతాడు. అనుకున్న విధంగానే కీర్తిసింహుడు, కొంతమంది సామంతులు, మహావీరుడు కలిసి లక్ష్మీపురాన్ని చేరుకుంటారు. వైశాలిని కలుసుకుని తాను వచ్చిన పని చెబుతారు. వైశాలి కీర్తిసింహుడికి పోటీ నియమాల గురించి చెప్పి మరుసటి రోజు పోటీకి సిద్ధం చేయిస్తుంది. మరుసటి రోజు కీర్తిసింహుడు తన సామంతరాజులతో పాటు పోటీ జరిగే చోటికి చేరుకుంటాడు. అక్కడికి రాణి వైశాలి కూడా తన ఆయుధాలతో సహా వస్తుంది. పోటీ ప్రారంభం అయ్యే ముందే మహావీరుడు తనకు ఒంట్లో బాగాలేదని, తను వెళ్ళి విశ్రాంతి తీసుకుంటానని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దారిలో ఎవరూ లేని చోటకు వెళ్ళి ఆ అదృశ్య గుళికను తన తలపై ధరిస్తాడు. అదృశ్యంగా ఉన్న మహావీరుడు ఎవరికీ కనిపించడు కాబట్టి మళ్ళీ పోటీ జరిగే చోటికి వెళతాడు. అక్కడ కీర్తిసింహుడి భుజం తట్టి, మిత్రమా, ఎటువంటి సంకోచం పెట్టుకోకు, గెలుపు తప్పకుండా నీదే అని రహస్యంగా చెబుతాడు. వైశాలి వద్ద ఒక దృఢమైన విల్లు ఉంటుంది. ఆమెను పెళ్లాడేవాడు ఆ వింటికి బాణం సంధించి బలం కొద్దీ లాగి వదలాలి. వైశాలి విడిచిన బాణం కన్నా పోటీదారుడి విడిచే బాణం ఎక్కువ దూరం వెళితే ఆమె ఓడినట్టు. ముందుగా వైశాలి బాణాన్ని కీర్తిసింహుడికిచ్చి, మీరు ఈ వింటితో బాణాన్ని ఎంత దూరం వేస్తారో వెయ్యండి అని చెబుతుంది. నిజానికి ఆ విల్లు చాలా బలంగా ఉండడం వల్ల వింటికి తాడును తగిలించడంలో కూడా కీర్తిసింహుడు ఇబ్బంది పడి ఉండేవాడు. కానీ అదృశ్యంగా ఉన్న మహావీరుడు వింటిని వంచటానికి సహాయపడడం వల్ల అతడు సులువుగా తాడు తగిలించాడు. తరువాత బాణం ఎక్కుపెట్టి లాగేటప్పుడు కూడా కీర్తిసింహుడితో పాటు మహావీరుడు కూడా లాగుతాడు. వారిద్దరూ కలిసి లాగి విడిచిన బాణం చాలా దూరం వెళ్ళి పడుతుంది. వైశాలి వేసిన బాణం అంత దూరం వెళ్ళలేకపోతుంది. వైశాలికి ఆగ్రహంతో పాటు ఆశ్చర్యం కూడా కలుగుతుంది. తరువాత ఇద్దరు గదాయుద్ధాన్ని ప్రారంభిస్తారు. అందులో కూడా మహావీరుడు అదృశ్యంగా ఉండి కీర్తిసింహుడికి సహాయపడతాడు. దాంతో వైశాలి చేతిలో ఉన్న గద ఎగిరిపోయి దూరాన పడిపోతుంది. వైశాలి పూర్తిగా ఓడిపోతుంది. అందరూ కలిసి రాజభవనానికి వెళతారు. మహావీరుడు అంతఃపురానికి చేరుకుని ఏమీ తెలియని వాడిలాగా వైశాలితో పోటీ అయిందా, ఎవరు గెలిచారు అని అడుగుతాడు.
దానికి వైశాలి, మీరాజే గెలిచారు అన్నమాట ప్రకారం నేను అతడిని వివాహం చేసుకోబోతున్నాను అని చెబుతుంది. లక్ష్మీపురంలోని వైశాలికి కీర్తిసింహుడికి వివాహం జరుగుతుంది. కీర్తిసింహుడు వైశాలిని వెంట పెట్టుకుని తన రాజ్యం చేరుకుని మహావీరుడికి తన చెల్లెలైన సులోచనను ఇచ్చి వైభవంగా వివాహం చేస్తాడు. ఈ పెళ్లి జరుగుతుందని తెలియగానే వైశాలి తన భర్తతో, చక్రవర్తి చెల్లెలని ఒక సామంతరాజుకు ఇచ్చి వివాహం చెయ్యడమేంటి అని ఆశ్చర్యంగా అడుగుతుంది. దానికి కీర్తిసింహుడు నవ్వి, మహావీరుడు మంచివాడు, నా ఆప్తమిత్రుడు అని చెప్పి నవ్వేస్తాడు. సులోచనకు కూడా మహావీరుడంటే ఎంతో ఇష్టం. గొప్ప వీరుడు, మంచి స్వభావం కలవాడు తనకు భర్తగా అయ్యాడని సులోచన తనలో తాను గర్వపడేది. తన భార్య తనపై చూపించే ప్రేమాభిమానాలు గమనించిన మహావీరుడు ఆమెతో తన అన్న వైశాలిని ఓడించడానికి తాను ఎలా సహాయపడ్డాడో చెప్పేస్తాడు. ఇది విన్న సులోచన తన భర్త గురించి మరింత గర్వపడుతుంది. ఒకరోజు వైశాలి, సులోచన తమ భర్తల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో వైశాలి, నా భర్తను మించిన వీరుడు ఈ ప్రపంచంలోనే లేడు అని అంటుంది. దానికి సులోచన, నీ భర్త నా భర్త కంటే ఎక్కువేం కాదు అని అంటుంది. సామంతుణ్ణి తెచ్చి చక్రవర్తితో పోలుస్తావేంటి? నన్ను ఓడించాలని ఎంతోమంది వీరులు వచ్చి ఓడిపోయారు. అయితే మీ అన్న ఒక్కడే నన్ను ఓడించి పెళ్లాడగలిగాడు అని కోపంగా అంటుంది వైశాలి. దాంతో సులోచనకు పౌరుషం వస్తుంది. నా భర్త అదృశ్యంగా ఉండి సహాయం చేయబట్టే మా అన్న గెలవగలిగాడు అని తన భర్త తనతో చెప్పిన రహస్యాన్ని చెప్పేస్తుంది. ఇది విన్న వైశాలి నిర్ఘాంతపోతుంది. తలపై పిడుగుపడ్డట్టు అవుతుంది. తను కఠినమైన నియమాలు పెట్టి గొప్ప వీరుణ్ణి తన భర్తగా పొందాలని అనుకుంది. అయితే తన ఆడపడుచు ఏ నియమాలు లేకుండా అంతకంటే బలశాలిని తన భర్తగా పొందింది. ఇది వైశాలి సహించలేకుండా పోయింది. కోపం, అసూయతో రగిలిపోతున్న వైశాలి తన భర్త వద్దకు వెళ్ళి, మీ సామంతుడైన మహావీరుడి ప్రవర్తన ఏమీ బాగాలేదు. మీరు ఎంతో చనువునిచ్చి చెల్లెల్ని కూడా ఇచ్చి పెళ్లి చేశారు. అతడు మాత్రం అందరితో నన్ను పోటీలో జయించింది మీరు కాదని అతడే అని, న్యాయంగా అయితే నేను అతడికే భార్య అవ్వాలని అందరితో అబద్ధాలు చెబుతున్నాడు. ఈ విషయాన్ని మీరైనా నేనైనా ఎలా సహించగలం అని ఒకటికి పదిసార్లు గుచ్చి గుచ్చి చెప్పసాగింది. కీర్తిసింహుడు తన భార్య మాటలను నమ్మాడు. అంతవరకు కృతజ్ఞతాభావంతో ఉన్న మహావీరుడిపై ద్వేషాన్ని పెంచుకున్నాడు.
తన సామంతులతో చెప్పి మహావీరుణ్ణి రహస్యంగా చంపించేశాడు. స్నేహపూర్వకంగా ఉపకారం చేసినందుకు మహావీరుడు తన ప్రాణాల్ని కోల్పోయాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, మహావీరుడికి జరిగిన ద్రోహానికి కారకులు ఎవరు? తొందరపడి తన భర్త రహస్యాన్ని బయటకు పెట్టిన సులోచనదా? తన భర్త కంటే మహావీరుడు గొప్ప బలవంతుడని తెలిసి అసూయపడిన వైశాలిదా? భార్య మాటలు నమ్మి తనకు ఎంతో సహాయపడిన మిత్రుణ్ణి, తన చెల్లెలు భర్త అయిన మహావీరుణ్ణి చంపించిన కీర్తిసింహుడిదా? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, భర్తను ప్రేమించిన ఏ భార్య అయినా తన భర్త గురించి తక్కువ చేసి మాట్లాడితే సహించలేరు. కాబట్టే సులోచన తన భర్త రహస్యాన్ని బయటపెట్టింది. ఇందులో అసహజం ఏదీ లేదు. ఇకపోతే వైశాలి కూడా నిర్దోషే అని చెప్పాలి. ఎందుకంటే ఆమె సులోచన చెప్పిన మాటను నమ్మనైనా నమ్మాలి, లేదా మహావీరుడు తన భార్యతో అబద్ధం చెప్పాడని అనుకోవాలి. తన భర్త తనను మోసం చేశాడు అని అనుకోవడం ఇష్టం లేక ఆమె మహావీరుడు అబద్ధమే చెప్పాడు అన్న నిర్ణయానికి వచ్చింది. ఇక కీర్తిసింహుడు తన భార్యకు నిజం చెప్పి ఆమె ఆగ్రహానికి పాత్రుడైనా కావాలి, లేదా మహావీరుణ్ణి చంపి ఆమెకు తృప్తి అయినా కలిగించాలి. అన్యాయంగా సాధించుకున్న భార్యను అతడు న్యాయం కోసం త్యాగం చేస్తాడు అని అనుకోవడం అసహజం. అసలు దోషి మహావీరుడే. అతడు తన రహస్యాన్ని తన భార్యకు చెప్పి ఉండకూడదు. అలా చెప్పటం వల్ల అతడు సాధించింది ఏమీ లేదు, ప్రాణాలు పోగొట్టుకున్నాడు అంతే అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.